హాయ్ అండి. మా కూలీలు చె- చెట్టు కింద అన్నం తింటున్నారు. వేప చెట్టు ఇక్కడ సేద తీర్చుకుంటాం మేము. ఇది చల్లగా ఉంటది అనమాట ఈ చెట్టు కింద. ఎప్పుడు మీకు చెప్పాను కదా చల్లగా ఉంటదని. అయితే ఇంకా మేము భోజనం చేసేది, అందరు భోజనం చేసేది ఇక్కడే అన్నమాట. మా వారు నేను ఉన్నప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే కూర్చుంటాము, మంచిగా మాట్లాడుకుంటూ కూర్చుంటాము. అంత చల్లగా ఉంటది అనమాట. అయితే ఇంకా వీళ్ళందరూ భోజనాలు చేస్తున్నారు. మధ్యాహ్నం ఒకటి అవుతుంది కదా, ఒకటి దాటింది కదా.
क्या है क्या करनी है?
నస్రీం ఏం కూర తెచ్చినావు?
చికెన్ తెచ్చిన ఇవాళ.
చికెన్ తెచ్చినావా? ఈ అమ్మాయి చికెన్ తెచ్చుకుందంట. ఈరోజు స్పెషల్ ఏంటి నువ్వు చికెన్ తెచ్చుకున్నావు?
ఇవాళ మ్యారేజ్ డే.
మ్యారేజ్ మ్యారేజ్ డేటా అంటే విషయం చెప్పమంటావా మరి అందరికి?
మరి అందరికి పెట్టాలిగా, అందరికి పెట్టాలిగా.
అందరు పెట్టిందని చెప్పు. ఏం పోయింది?
వారేం పోయింది బంగారు.
ఇగో బాక్స్ తెచ్చిన.
నస్రీను అందరికి పెట్టాలిగా.
అందరికి మరి పార్టీ ఇస్తున్నావా?
అందరు పెట్టాల సాయంత్రం.
వేసుకుంటున్నాను.
సాయంత్రం
పెట్టు మరి.
ఇప్పుడా?
పార్టీ
కూర వేసుకుంటున్నా.
వాళ్ళు తినేవాళ్ళు ఉంటారు, తినేవాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు కదా ఇంట్లో.
అట్లా కాదు, పొద్దున్నే వచ్చినప్పుడే తిన్నావుగా.
ఎందుకు తినరు? అంత
అట్లా కాదు, అప్పుడే పొద్దున్నే తిన్నావుగా.
ఏం గాయగోస ఏంది?
కార్తీక మాసం ఈ ఆదివారంతోనే లాస్ట్.
ఇంకేడిది కార్తీక మాసం లేదు, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది, కార్తీక మాసం అయిపోయింది.
ఏంటి అయినా ఎట్లా?
మాసాలు గీసాలు
మరి మా అందరికి
ఇంక లేవు ఇక.
శనివారం కదా.
చిన్న నీ బిడ్డ ఇంకా ముట్టెత్తుంది ఏంది ఒత్తులు?
ఏ అయిపోయింది ఇక, నేను అడుగుతాను, అయిపోయింది
నీ కనకమ్మ.
అయిపోయిందిగా.
వామ్మ వామ్మ ఇవాళ కూడా పెట్టిందా?
అయిపోయింది.
మీ नहीं అసలు మా సాత్ మే పానీ దేవో वो దో.
మరి మేము కేక్ తీసుకొని రావా మరి మీ ఇంటికి?
కేకా?
ఆ,
కేక్ తెస్తే వద్దంటున్నా నేను తినటానికి.
ఆ,
ఫస్ట్ మాకు గన కావాల్సిందే తినటానికి.
ఆ.
చూపి కూర చూపి.
చూ
చూపియండి నేను అందరు చూస్తారు.
చూడండి ఈ చెట్టు కింద ఎంత చల్లగా ఉంటది కాబట్టి మంచి సరదాగా తింటారు, మంచిగా సరదాగా ఉంటారు అనమాట. ఈ చెట్టు కింద రిలాక్స్ అన్నమాట ఈ చెట్టు. వీళ్ళందరికి కూడా.
నువ్వేం తెచ్చినావు?
ఉమ్,
నువ్వేం తెచ్చినావు?
నేనా? నేను పులిహోర తెచ్చా.
మరి ఎప్పుడు పెడతావు వీళ్ళంత తిన్నాకనా?
ఆ, లేదు లేదు, వీళ్ళ కోసమే తెచ్చా.
మరి చెప్పలేదుగా నువ్వు.
ఎవరు చచ్చిపోతే ఇచ్చిర్రు మా బాక్సు.
పులిహోర తెచ్చా అందరికి, ఎందుకంటే కొంచెం ఎండ ఉంది కదా, పుల్ల పుల్లగా మంచిగా ఉంటది, మంచిగా తింటారని చెప్పేసి పులిహోర తెచ్చినాను అనమాట.
हमारा बस देते फिर दे दे.
ఇంకా ఎక్కువలు ఉన్నాయి బాక్స్.
పులిహోర పులిహోర టుకుడే దిగుతూ ఏ నా మాది చికెన్ మొత్తం
టుకుడు దగ్గర చికెన్ నాలో
కొంచెం
చూస్తారు.
ఇంకొద్దు ఇంకొద్దు నాన్న.
మాడే బాజీ,
ఎండ చికెన్ తింటారు.
ఉమ్మడి భాజీ.
మాడే బాజీ మాది.
చాలు చాలు.
పులిహోర.
నస్రీనికి పెళ్లి రోజుగా ఎక్కువ పెట్టు.
ఇద్దా.
<laughs>
అసలు ఎంత తినాలి పెట్టాలి. ఇంకో బాక్స్ కూడా ఉంది.
తింటా, ఎంత పెట్టినా తింటా.
అగో అట్లా చేయండి రేపు మీరు ఆ కాయలు అయ్యి.
నిమ్మకాయలు, పుల్లటి నిమ్మకాయలు, పెద్ద కాయలు అనమాట. పెద్దటి హైబ్రిడ్ కాయలు.
జగన్ జాన్ బేగం పెట్టుకో.
మంచిగా ఉందిగా, మంచిగా ఉంది, పుల్లగా ఉంది ఇది.
ఇంకో పిన్ని బాగుందా టేస్ట్?
టేస్ట్ బాగుంది.
నస్రీన్ మిరపకాయ తిను.
చాలమ్మా. నేను ఇటు నుంచి
మ్యారేజ్ డే రోజు
పులిహార తెచ్చింది మా వదిన.
మ్యారేజ్ డేకి నీ పార్టీగా పులిహోర పెడుతున్నాను. ఇంకేమన్నా కావాలా మరి? కేక్ కావాలా?
కేకు మేమిద్దరం కోసుకుంటాం.
పోయిండు మంగయ్య గారు ఆగు.
మీ ఇద్దరు కట్ చేస్తారా?
కేకు
ఇంకెవరికి కావాలా పులిహోర?
ఎవరెవరు కోసుకునేది?
మా ఆయన నేను.
మీరిద్దరేనా?
ఎవరికన్నా కావాలంటే పెట్టుకోండి.
అదేంది చేను కాడ తీసుకొచ్చి కోయాలి కానీ.
నువ్వు ఇప్పుడే వచ్చినావు మామయ్య తెప్పిటానికి.
ఇంకా అక్కడ పెట్టుకోరా.
తినండి ఇక అది.
వాటర్ ఉన్నాయా?
అవసరం ఏం కూర?
టమాటా కోడిగుడ్డు
టమాటా కోడిగుడ్డు.
టమాటా కోడిగుడ్డు.
కోడిగుడ్డు చూపెట్టు.
జాన్ బేగం నీదే ముక్కలు ఉన్నాయింది అల్లం?
ఉసిరికాయ పచ్చడి అన్నయ్య.
ఉసిరికాయ పచ్చడా? Okay okay. ఇంటికాడ కాడికి చేను దగ్గరే మంచిగా తినబుద్ధి అవుద్ది కదా.
అవును.
ఎందుకని?
ఏ కూర అయినా తినబుద్ధి అయింది.
చట్నీతో
టేస్ట్ కూడా ఉంటుంది ఏ కూరైనా.
కారమే.
మామిడికాయ కారం అయినా కూడా చేను దగ్గర మంచిగా ఉంటుంది.
చట్నీ అయినా కానీ టేస్ట్ ఉంటుంది. పచ్చడితో కూడా తినాలి అంటారు కదా.
ఎందుకనో నస్రీను ఎందుకు?
పోతురాజు ఉచ్చబోతాడు
<laughs>
అదే అదే ఏదో ఉంది అసలు అయితే.
నిజం మరి.
కదా నాన్న? నిజం నిజమయ్యా, పోతురాజు ఉచ్చబోతాడంట.
ఏదో ఏదో అయితే వినాయకుడు
ఎల్లిపాయ కారమైనా సరే ఎంత బాగుంటుంది.
ఆ మన కూరలల్లా అంత టేస్ట్ ఉంటుందంట.
<laughs>
అదేంది?
దెబ్బేయింది దేవుడు పోతుండు ప్యాసు
దేవుడు అంటే ఏంది?
అని వచ్చి మంది ఉండాలి పోతున్నా అని అన్నాను మంచిగా.
మరిగా.
అట్లా ఊహించుకొని తింటాం మనం అట్లా, అంతేగాని ఆయన
ఆ అవును. ఇప్పుడు వాళ్ళు తింటుంటే మనం తింటుంటాం, అది టేస్టే ఉంటుంది. ఎంత టేస్ట్ లేనిదైనా ఒకరికొకళ్ళకి.
అదంతా కూడా అట్లా ఊహించుకొని తినాల.
అసలు ఆకలి కూడా బాగా అవుతుంది చేలో.
ఓకే, పుష్టిగా
పెరుగుందండి నీకు?
పెరుగు పెరిగేస్తా ఉండండి కావాలి.
భోంచేసి. పెరుగు కూడా తెచ్చినవా?
అన్నీ ఇవాళ మాకు అన్ని భోజనాలు, ఇందు భోజనం
ఇవాళ మాకు అన్నీ కావాలి. ఏం పోవట్లేదు ఇందాక.
ఎవరికి కావాలి చెప్పండి పెరుగు?
మాది, ఇందు భోజనం తల్లి. నాకుంది పరిస్థితి అయ్యి అన్నంలో అల్ల అల్ల కొంచెం
నీకే. చే ఇంత వేసుకోండి. ఎవరికన్నా ఇంకెవరికి కావాలా పెరుగు?
వడబెట్టుకున్నా.
ఆంటీ మంచిగా చేసింది పులిహోర,
బాగుంది.
బాగుందా?
బాగుంది. బాగుంది.
ఏ ఆంటీ?
చేనా లాంటి.
చేనాంటి
ఆంటీ ముసలమ్మ ఆంటీ
నేను ఆంటీ కాదు, చేనా ఆంటీ. బాగుంది పులిహోర.
బాగుందా?
నీకు ఆంటీయా?
అక్క
నీకు నీకేం పెళ్ళి కాలేదు, ఆమె నీకు ఆంటీ.
నువ్వు అంకుల్.
ఆమె పెళ్ళి ముసలమ్మ ఆంటీ.
వరుస మామయ్య అంటదిగా నిన్ను.
జో
అత్తయ్య అని
జోకా?
జోకర్.
ఆహా.
అంటే మళ్ళీ
సరే.
నన్ను నన్ను పిలవరాదా అంటే అని.
నేనా?
ఆ.
నేను ఆంటీ అని పిలిస్తే ఇలా నువ్వు నువ్వు నవ్వుతావు మళ్ళీ.
మరి ఇంకా
సర్లే చెప్పినావుగా.
పిలు.
ఇంకా ఓకేనండి, మా చెట్టు మా వాతావరణం అన్నీ నచ్చాయా? మీకు కూడా ఇలానే తింటారా?
వచ్చినాయమ్మా.
ఇలానే ఉంటుందా మీ దగ్గర కూడా?
గడ్డి గడ్డి కట్టి ఇంటికి పోతారు.
వ్యవసాయం చేసే వాళ్ళకి, రైతులకి ఏ విధంగా ఉంటుందో చల్లదనం అయి మన చెట్టు వాతావరణం వాతావరణము కూలీలతో సరదాగా వీళ్ళంతా కూడా మాతో బాగా ఫ్యామిలీలా కలిసిపోతారు, మంచిగా సరదాగా ఉంటారు అనమాట. వీళ్ళతో గడిపినామంటే అసలు మాకు అలసట అనేది అనిపించదు. వీళ్ళు పని చేసినా కానీ మాకేమి ఇబ్బంది అనిపించదు, మంచిగా చేస్తారు, మంచిగా అనిపిస్తుంది, వీళ్ళతో మంచిగా గడుపుతాము. ఓకేనా అండి, మీకు కూడా ఇలానే ఉంటుందా? వ్యవసాయ రై రైతులకు అనేది ఇలా ఉంటుందని తెలుసు అందరికీ. ఓకేనా అండి, మరి బాయ్.